పని పంచుకుందాం, పని పంచుకుందాం.
పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, ప్రకృతిలో అనేక అభిరుచులున్నట్టు పుస్తక పఠనం కూడా ఒక అభిరుచిగా ఉండాలన్నారు. పార్వతీపురం స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో వైభవంగా ప్రారంభమైన పుస్తక మహోత్సవానికి S. Muralimohan, Kiran ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ప్రతి అక్షరం ఆధ్యాత్మిక చింతనను కలిగిస్తుందని, ప్రతి ఇంట్లో పుస్తకాల గది ఉండాలని ప్రముఖ కవి గంటేడ గౌరీనాయుడు సూచించారు. జిల్లా SP Madhav Reddy శాస్త్ర పరిజ్ఞానానికి పుస్తక పాఠక అవసరాన్ని గుర్తు చేశారు.
సమావేశానికి హాజరవడమే మీ సర్టిఫికేట్. మీకు ఒక మంచి అలవాటు ఉందని, ఒక అభిరుచి ఉంది అనేటువంటి దానికి నిదర్శనం ఈ పుస్తక మహోత్సవ కార్యక్రమానికి ఈరోజు ఈ సభకి హాజరు కావడం అనేటువంటిదే గుర్తింపు. అభిరుచులు అనేక రకాలుగా ఉంటాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టం ఉంటుంది. ఇటీవల కాలంలో
దాంతోపాటు ఈ ఏఐ, సో మనము ఏది చూస్తున్నామో ఆ కంటెంట్ని అదే చూపిస్తూ ఉండడము, దాంట్లో ఎక్కడా కూడా ఇందాక కలెక్టర్.
బస్సు కానీ లేదా ప్రజాశక్తి కానీ లేదా సాహితీ కానీ ఇలాంటి పుస్తకాల పుస్త వ్యాన్లు వచ్చినప్పుడు మాత్రమే పరిమితమైన కొన్ని పుస్తకాలు కొనుక్కోవడం వీలుండేది. కానీ ఇలాగా వంద ప్రచురణ సంస్థలు ప్రచురించే పుస్తకాలు.
ఒక ఫ్లాష్ లాగా మనకు అనిపిస్తుంది. అందులో ఉన్నటువంటి